Shri మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. మనందరి ఆశయం నెరవేరుతున్నది. ఐదు వందల సంవత్సరాలుగా ayodhya నగరంలో శ్రీరామచంద్ర ప్రభువుకి ఆలయ నిర్మాణం చేయాలనే కోరిక రేపు జనవరి ఇరవై రెండో తారీఖు నాటికి సాకారమవుతోంది. రామచంద్ర ప్రభువుకి పట్టాభిషేకం జరగాలి అని నిర్ణయించగానే మంధర లాంటి ఒక దౌర్భాగ్యురాలు తయారయ్యింది. ఆ తర్వాత ఆయన వనవాసానికి వెడితే శూర్పణఖ లాంటి వాళ్ళు, రావణుడు పంపిన మారీచుడు లాంటి వాళ్ళు, ఇంకా ఖరదూషణాది నీచులు ఎంతోమంది అరణ్యవాసం చేస్తున్నప్పుడు కూడా రాముడిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారు. కానీ మర్యాదా పురుషోత్తముడైన రామచంద్ర ప్రభు ఈ ఆటంకాలన్నిటినీ తన దివ్యశక్తితో ఎదుర్కొన్నాడు. ఎవరెవరికి ఏ విధమైన ప్రాయశ్చిత్తం విధించాలో అలా విధించాడు. సీతామాతను అపహరించి లంకా నగరానికి తీసుకొచ్చినటువంటి రావణుణ్ణి హనుమంతుని తన బంటుగా చేసుకుని ఆయన సహకారంతో విజృంభించి చివరికి విజయం పొందాడు. తర్వాత ayodhya నగరంలో ఆయనకి మహావైభవంగా త్రేతాయుగంలో పట్టాభిషేకం జరిగింది. ఆలయం కూడా చాలా బాగుండేది. ఐదు వందల సంవత్సరాలుగా ఆ యుద్ధం సాగుతూనే వచ్చింది. ఇన్నాళ్ళకి రాముడు నరేంద్రుడిలోనూ యోగేంద్రుడిలోనూ దూరి అమితమైన మర్యాదా పురుషోత్తముడిగా మళ్ళీ మన ముందు కొలువై ఉన్నాడు. ఆయన ఆలయానికి శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఏదో రకంగా కొంతమంది దుష్టశక్తులు తయారై వివాదాస్పదం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. అవన్నీ తట్టుకున్నాం. ఆలయం పూర్తయింది. ఇరవై రెండో తారీఖు నాడు ఆయన అందులో పెడుతున్నాడు. ఈ సమయంలో కూడా కొంతమంది దుర్మార్గులు మనలో మనకి తగాదా వచ్చేటట్లుగా, పైగా పీఠాధిపతులు కూడా వాడుకుంటూ తద్వారా ఈ కార్యక్రమాన్ని రసాభాస చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవేం పట్టించుకోకండి. హిందువుల్లో పూర్వంతో పోలిస్తే ఇప్పుడు ఐకమత్యం పెరిగింది. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనల్ని పిలిచారా లేదా ఇవన్నీ అనవసరం, మనకి చెప్పారా లేదా అనవసరం, మనకి రాముడు అవసరం, అవునా? కాబట్టి ఆ రామచంద్ర ప్రభు ఆలయం కోసం ఈ రోజు మొదలుకొని ఇరవై రెండో తారీఖు వరకు మీరు నిరంతరం జై శ్రీరామ అంటూ ఉండడమే, హనుమాన్ చాలీసా పారాయణ చేస్తూనే ఉండండి. ఇరవై రెండో తారీఖు నాడు మన పీఠాల తరపున గుడి బడి కార్యక్రమాలు అన్ని చోట్ల కూడా సీతారామ కళ్యాణ కార్యక్రమం మేము చేయిస్తున్నాం. ఈలోపు మీరు భక్తులంతా, అశేష భక్తులంతా, యావత్ భారతదేశమే కాక ప్రపంచంలో ఉన్నవారంతా ఆ రాముడి ప్రతిష్ఠ జరిగేదాకా నిరంతరం జై శ్రీరామ్ అంటూనే ఉండండి. రామ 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 అని నిరంతరం మారుమోగిపోవాలి ప్రపంచమంతా. ఫోన్ ఎత్తితే రామానండి, తింటూ ఉంటే రామానండి, తిరుగుతూ ఉంటే రామానండి, మాట్లాడితే రామానండి, భార్యాభర్తలు ఒకళ్ళొకళ్ళు రామాని పిలుచుకోండి.
ఈ దౌర్భాగ్యులు లౌకిక శక్తులు అని ప్రకటిస్తున్న నీచుల వల్ల పడకండి. రాముడి పట్టాభిషేకానికి రావణుడు రాడు, ఎందుకంటే వాడు చచ్చాడు కనుక. ఆ రావణాసురుడు అనుచరులు మేము రామంటారు, ఎందుకంటే వాళ్ళు డెబ్భై ఏళ్ళు భారతదేశాన్ని పాడు చేశారు కనుక. శూర్పణఖ, మంధర అని పేరు కలిగిన వాళ్ళు అటు కొన్ని దేశాల్లో ఉన్నారు, ఏది బంగాళాఖాతం తీరంలో. అటువంటి వాళ్ళు రాకపోతే మనకు వచ్చే నష్టమేం లేదు. మన మనస్సులే ఒక ayodhya, మనందరం రామభక్తులం. కాబట్టి ఈ సమయంలో ఈ రాజకీయ వ్యవస్థకు అతీతంగా మనందరం కూడా ఇటు నరేంద్రుడికి ఇటు యోగీంద్రుడికి అండగా ఉందాం. రామచంద్రుడి ఆలయం పూర్తయ్యేదాకా మేము నిద్రపోము. నిద్రపోమంటే అసలు పడుకోమని కదా అక్కడ ఉద్దేశం, అదొక రూఢి శబ్దం, అదొక సామెత. నిద్రపోమంటే అంత జాగ్రత్తగా దానికోసం కృషి చేస్తామని అర్థం అనమాట. చాలా దగ్గరకు వచ్చేసింది మనకి. ఇవాళప్పుడే పదమూడో తారీఖు, కేవలం నేటికి తొమ్మిది రోజులు మాత్రమే ఉన్నది. ఆ రోజు కోసం ఎదురు చూడండి. ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలి? జై శ్రీరామ్. ఫోన్ ఎత్తితే శ్రీరామ్, ఇంట్లో ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటే జై శ్రీరామ్, భోజనం వడ్డిస్తున్నప్పుడు జై శ్రీరామ్, బస్సుల్లో ఎక్కినప్పుడు జై శ్రీరామ్, అవకాశం ఉన్నప్పుడల్లా తులసీదాసు గారు రచించిన పరమ పవిత్రమైన హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ఈ పనికి మాలిన కొన్ని మీడియా కబుర్లు మాత్రం నమ్మకండి. ఈ ఆలయాన్ని ఎలా అయినా పాడు చేయడం కోసం రాక్షస శక్తులు భూలోకంలో ఇంకా పనిచేస్తున్నాయి. విశ్వామిత్రుడి యాగాన్ని పాడు చేయడానికి వచ్చిన సుబాహుడు, మారీచుడు లాంటి వాళ్ళు దండకారణ్యంలో పద్నాలుగు వేల మంది రాక్షసులతో ఖరదూషణాదులు నిలబడినట్టుగా ఈ ఆలయం పూర్తి కాకుండా ఉండడం కోసం ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నారు. కానీ మీకు నాకు అందరికీ నమ్మకం ఉన్నది, రాముడే తన బాణంతో ఈ ఖరదూషణాదుల్ని చీల్చి పారేస్తాడు, నీచుడు మారీచుడిని గెంటుతాడు, సుబాహుడిని సంహరిస్తాడు, తాటకావధ అవుతుంది, అన్నీ అయిపోతాయి, శుభం అవుతుంది చివరికి. అప్పుడు మార్చిలో మనందరం వెళ్ళి అక్కడ శ్రీమద్ రామాయణం చేసుకుంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కానీ చిత్రం ఏంటంటే ఈ సందేశం లంకానగరంలో ఇస్తున్నాం మనం. శ్రీలంక నిన్న వచ్చి ayodhya నగరంలో రామ ఆలయం కోసం లంకలో ఉండి మాట్లాడుకుంటున్నాం అంటే మనం ఎంత అదృష్టవంతులం. ఈ శ్రీలంక నాతో పాటు వచ్చిన మీ అందరికీ కూడా అనేక శుభములు కలుగ్గాక.